మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మనలో చాలామందికి సమస్యలు ఉంటూనే ఉంటాయి. సమస్యలు లేని వారంటూ ఎవ్వరూ ఉండరు. అందరూ ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటారు. ఎక్కువ శాతం అందరూ బాధపడేది మాత్రం ఆర్థిక సమస్యలతోనే. డబ్బు లేక చాలామంది చాలా కష్టాలు పడుతూ ఉంటారు. నెలంతా కష్టపడి సంపాదించినది వచ్చిన కొద్ది కాలంలోనే ఖర్చయిపోవటంతో మిగిలిన రోజులు బ్రతకటం కోసం తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు చేస్తూ ఉంటారు. ఆ అప్పులు తీర్చడానికి ఇంకా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అయినా సరే ఎలాంటి ఫలితం కనిపించకపోవటంతో తీవ్రంగా బాధపడుతూ ఉంటారు. మగవారు డబ్బుల కోసం బయటకు వెళ్ళి ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఇంట్లోని ఆడవారు వారి సమస్యలు తీరిపోవాలని పూజలు చేస్తూ ఉంటారు. ఈ ప్రయత్నాలతో పాటుగా ఈ పరిహారం పాటించటం వలన మీ కష్టాలన్నీ తొలగిపోతాయని, మీరు ఏ బాధ లేకుండా ఉంటారని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. ప్రతిరోజు లక్ష్మీదేవికి పసుపు రంగు వత్తులు ఆవు నేతితో దీపం వెలిగించటం వలన డబ్బుకు సంబంధించిన అన్ని బాధలు తొలగిపోతాయి. ఒక కొబ్బరికాయను తీసుకుని దానికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి దానిని లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఉంచి సుమారుగా 2 గంటల తరువాత దాన్ని తీసి ప్రవహించే నీటిలో వదిలేయండి. ఇలా చేస్తే మీకు ఉన్న అప్పుల బాధలు తగ్గుముఖం పట్టి ధనాకర్షణ పెరుగుతుంది. మీరు డబ్బులు అప్పుగా ఇచ్చే స్థాయిలోకి వెళ్తారు. ఉదయం నిద్రలేవగానే మీ అరచేతులను చూడటం వలన ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. చిన్న మట్టి కుండలను రెండింటిని తీసుకొని అందులో ముద్ద కర్పూరం వేసి వెలిగించి వాటిని వెలుగుతున్నప్పుడే పారే నీటిలో వదలాలి. ఇలా చేయటం వలన ఇంట్లో ప్రశాంతత కలుగుతుంది. లక్ష్మీదేవికి పాలతో చేసిన పరమాన్నమును నైవేద్యంగా సమర్పించి lakshmi అష్టోత్తరం జపించటం వలన అతి కొద్ది రోజులలోనే మీరు కుబేరులవుతారు. ప్రతిరోజు కూడా ఇంట్లో సాంబ్రాణి ధూపం సాయంత్రం సమయంలో వేయటం వలన మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ప్రతిరోజు కూడా చీమలకు పంచదారను ఆహారంగా వెయ్యాలి. ఇలా చేయటం వలన మీరు కష్టపడి సంపాదించిన ధనం ఇంట్లో నిలకడగా ఉంటుంది. వృధా ఖర్చులు ఉండవు. ఎలాంటి అప్పుల బాధలు కూడా ఉండవు. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాలలో మీకు వీలుగా ఉండేలా కనీసం ఒక్క పరిహారాన్ని క్రమం తప్పకుండా నమ్మకంతో పాటించటం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ సమస్యలన్నీ తొలగి ఆనందంగా ఐశ్వర్యంతో జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.